హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో ఇక్కడ హెల్త్కి సంబంధించిన ఒక ఇష్యూ కనిపిస్తుంది. ఏంటంటే జుట్టు విపరీతంగా రాలిపోవడం అనేది ఈ మధ్య చాలామంది అమ్మాయిలు ఎదుర్కొంటున్న సమస్య. వయసుతో సంబంధం లేకుండా ఎంతోమందిని ఈ సమస్య వేధిస్తుంది. ఈ క్రమంలో కొన్ని చిట్కాల ద్వారా ఈ సమస్యను నివారించవచ్చు అంటున్నారు నిపుణులు, ఆరోగ్య నిపుణులు. ఒకసారి చూద్దాం ఏంటో అని. కప్పు ఆముదం నూనెలో టీ స్పూన్ రోజ్మెరీ నూనె వేసి బాగా కలపాలట. ఈ మిశ్రమాన్ని ఒక గ్లాస్ జార్లో భద్రపరచుకోవాలి. రోజు రాత్రి పడుకునే ముందు ఈ నూనెను కుదుళ్ళ నుంచి చివర్ల వరకు పట్టించి కాసేపు మర్దన చేసుకోవాలి. ఇలా తరచూ చేస్తున్నట్లయితే జుట్టు రాలిపోయే సమస్య ఏదైతే ఉందో అది తగ్గుముఖం పడుతుందట. సో నిపుణులు ఇది చెప్తూ ఉన్నారు. సో ఒకసారి పాటించండి. ఏంటంటే మళ్ళీ ఒకసారి చెప్తాను. కప్పు ఆముదం నూనెలో దొరుకుతుంది మనకు ఆముదం విరివిగా, రోజ్ మేరీ నూనె ఇది కూడా దొరుకుతుంది బయట. సో వేసి బాగా కలపాలట. ఈ మిశ్రమాన్ని ఒక గ్లాస్ జార్లో భద్రపరచుకోవాలి. రోజు రాత్రి పడుకునే ముందు ఈ నూనెను కుదుళ్ళ నుంచి చివర్ల వరకు పట్టించి కాసేపు మర్దన చేసుకోవాలి. ఇలా తరచూ చేస్తూ ఉన్నట్లయితే జుట్టు రాలిపోయే సమస్య తగ్గుముఖం పడుతుంది అంటున్నారు సో వైద్య నిపుణులు. సో అది అంతేకాదు, ఈ ఈ జుట్టు రాలిపోయే సమస్యే కాకుండా జుట్టు ఒత్తుగా పెరగడానికి కూడా తోడ్పడుతుందట. సో అలాగే ఇంకొకటి ఉంది, గరుకుగా గట్టిగా గడ్డిలా మారిన జుట్టును రిపేర్ చేయడానికి కండిషనర్ చక్కగా ఉపయోగపడుతుంది. అయితే ఇందుకోసం బయట దొరికేవి కాకుండా మన వంటింట్లో ఉండే కొబ్బరి పాలను ఉపయోగిస్తే తక్షణం ఫలితం ఉంటుందంటున్నారు విశ్లేషకులు. ఈ క్రమంలో కొబ్బరి పాలలో కొద్దిగా ఆర్గన్ ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని కుదుళ్ళ నుంచి చివర్ల వరకు పట్టించి షవర్ క్యాప్ పెట్టుకోవాలి. తర్వాత షాంపూ చేసుకుంటే జుట్టు మృదువుగా సిల్కీగా మారుతుందట. సో అలాగే కొబ్బరి నూనెను కాస్త వేడి చేసి పడుకునే ముందు కుదుళ్ళు కుదుళ్ళు జుట్టుకు పట్టించాలి. కాసేపు కుదుళ్ళను మర్దన చేసి మనం ఏదైతే షవర్ క్యాప్ ఉందో అది పెట్టుకొని మరుసటి రోజు ఉదయం గాఢత తక్కువగా ఉండే షాంపూతో తలస్నానం చేయాలి. ఇలా వారానికి రెండుసార్లు చేస్తే ఫలితం ఖచ్చితంగా ఉంటుంది అని చెప్తున్నారు. సో అయితే ఇక్కడ ఒక చిన్న ప్రమాదం కూడా ఉంది. మనం వాడే సహజమైన పదార్థాలైనా ఒక్కోసారి కొంతమందికి సరిపడకపోవచ్చు. ఈ కొబ్బరి పాలు కానీ ఇంకోటి కానీ ఆ రోజ్ మిల్క్ ఇలాంటివి. సో జాగ్రత్తగా అవి చూసి వాడుకోవాలి. Thank you.